హలో అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కమెంట్ చేయండి. ఈరోజు నేను సండే రోజు అయితే నాకు బగరా rice అయితే తినాలనిపించింది. ఎంతమందికి బగరా rice అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే కొంచెం నెయ్యితో అయితే చేస్తాను, నూనె కంటే ఎక్కువ నెయ్యి యూస్ చేస్తాను బగరా రైస్కి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మసాలా దినుసులు అయితే ఓన్లీ మసాలా దినుసులు వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఆనియన్స్, టమాటా కూడా యాడ్ చేశాను. అందరికీ తెలిసిందే, నెయ్యి వేసుకొని బిర్యానీ మసా మసాలా వేసేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వేసుకొని అది కూడా వేగినాక కొంచెం అల్లం పేస్ట్, ఉప్పు వేసేసుకొని నానబెట్టుకున్న rice వేసేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని సరిపడా వాటర్ పోసుకొని విజిల్ పెట్టేసుకున్నాను. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఎప్పుడు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా చేసుకొని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ సండే రోజు ఏం ప్లాన్ చేసుకుంటున్నారు? ఎక్కడికైనా బయటకు వెళ్తున్నారా ఫ్యామిలీస్తో? కమెంట్ చేయండి. ఫ్యామిలీ సండే రోజు ఇంట్లో ఉంటారనే అనుకుంటాం, కానీ వాళ్ళతో టైం స్పెండ్ చేసే టైం కూడా ఉండదు. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నారని హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేకపోతే వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని బాధపడాలా కూడా తెలీదు. ఆ రోజు ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాదు. మీకు కూడా ఇలానే ఉంటుందా? ఆలోచిస్తున్నాను పని తొందరగా అయిపోతే బాగుండు అని. ఇదైతే chicken ప్రాసెస్ అండి. chicken అందరికీ వచ్చిందే. నా నార్మల్ కర్రీస్ కంటే chicken కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది కదా, ఎవరైనా చేసేసుకోవచ్చు. దీంట్లో కూడా నేను బిర్యానీ మసాలా యాడ్ చేశాను. chicken కర్రీస్లో జీలకర్ర ఎంతమంది యాడ్ చేసుకుంటారు? జీలకర్ర చాలా మంచిది కదా, తొందరగా డైజెస్ట్ అవుతుంది. అందులో జీలకర్ర మసాలా వేసేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసుకున్నాను, తొందరగా వేగుతాయి కదా. chicken అయితే ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్, కొంచెం పెరుగు వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాను. సో కలిపిన దాన్ని ఇంకా ఈ ఆనియన్స్ వేగినాయి కదా, దీంట్లో యాడ్ చేసేసుకున్నాను, అంతే. అవి కొంచెం దగ్గరగా అయిపోయినాక చికెన్లో వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ టైంలో నేను కొంచెం ధనియా పొడి, గరం మసాలా యాడ్ చేసుకున్నాను. అది కూడా బాగా వేగాక కొంచెం, అంటే ఎక్కువ వాటర్ కాదు, కొద్దిగా వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే బగరా రైస్కి కొంచెం గ్రేవీ టైప్ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని చాలా అంటే చాలా కొంచెం వాటర్ పోసాను.
దగ్గరికి కొంచెం దగ్గరికి అయినాక కొత్తిమీర వేసేసుకొని దింపేసుకున్నాను. అంతే. నేనైతే ఇలానే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మన ఛానల్ని వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది. మ్యాక్సిమం మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా మీ సపోర్ట్కి చాలా అంటే చాలా thank you అండి. ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్క సబ్స్క్రైబ్ తగ్గిపోయినాక కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు వీడియోస్ అయితే చేస్తున్నాం కదా, ఎందుకు ఇలా తగ్గిపోతున్నారు అనిపిస్తుంది. కానీ లేదండి, ఏదైనా మనకి ఒక బాధ వచ్చింది అంటే ఒకటి పోతుంది అనే లోపు దానికంటే మంచి సక్సెస్ ఉంటుంది అంటారు కదా. నిజంగా అండి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కోసం చాలా కష్టపడ్డాను. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయారు కూడా. ఇప్పుడు present five fifty four subscribers ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంత బాగా సపోర్ట్ చేస్తారు అనుకోలేదు. ఈ త్రీ ఫోర్ డేస్లోనే నాకు దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ ఎప్పుడు నా మీద ఇలా ఉంటుంది అనిపి అనుకుంటున్నాను. Thank you so much అండి నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. లాంగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియోస్ చూసేంత టైం ఎవరికి ఉండట్లేదు కదా, అందుకే ఓన్లీ షార్ట్ వీడియోస్తోనే మేము ముందుకు వస్తున్నాను. ఇక ముందు నేను వీక్లీ వన్స్ అయినా లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thanks for watching. Bye.